చేసుకుంటూ ఆ రోజుల్లోనే గండిపేటలో మహానాడు కార్యక్రమాన్ని ఫస్ట్ టైం జరిగినప్పుడు మేము కూడా పాల్గొనడం జరిగింది.
ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఒక కుటుంబం లాగా ఈ కార్యకర్తలను భావిస్తూ తీసుకుంటున్నాడు కాబట్టి ఈరోజు మనం అందరం ఇంత దూరం వచ్చామని కూడా ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పర్చూరు నియోజకవర్గంలో పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలను కానీ నాయకులను కానీ.
చెప్పడం కాసేపు పట్టదు. అది ఒకటి ఆలోచించుకొని మనం వాళ్ళకి సహకరిస్తూ ఉంటే సార్ ఏం చెప్పలేకపోతున్నారు అనే ఉద్దేశం. గ్రామాల్లో నాయకులు తెలియకుండా వైసీపీ అంటే ఎందుకు చెప్తున్నానంటే, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వారి యొక్క పరి నేను బయట ఉన్నాను. ఏడున్నర టైంలో.
తీర్మానం ఇంకోల మండల కేంద్రంలో ఫైర్ స్టేషన్ మంజూరుకు ఏర్పాటుకు శ్రీకారం చుట్టాం. స్థల పరిశీలన పూర్తి చేశాం. దీనికి కూడా తీర్మానం చేయటం జరుగుతూ ఉంది.
మహానాడు మనకి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ఒక పండగ లాంటిది. ఆ పండగని గ్రామ గ్రామాన, నియోజకవర్గాల వారీగా, పార్లమెంటు జిల్లాల వారీగా, తర్వాత స్టేట్లో పెద్ద ఎత్తున మనం జరుపుకునే ఆనవాయితీ పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఉంది. ఈ సందర్భంగా పెద్దలందరూ కూడా చాలామంది మాట్లాడారు. మన పార్టీ సిద్ధాంతం, మన పార్టీ గమనాన్ని అందరూ ఒకసారి గుర్తు తెచ్చుకున్నారు. పేదవాడి కోసం పుట్టిన పార్టీ, సాధారణ అట్టడుగు ఉన్న వర్గాలకి అండగా ఉండాలి, వారికి ఒక వెన్నుదన్నుగా ఉండాలి, భరోసా కల్పించాలి, వివక్షకు గురైన వర్గాలకి సమన్యాయం అందించాలనే ఒక దృఢ సంకల్పంతో పెట్టబడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నాలుగు దశాబ్దాల పైగా ఈ పార్టీ ఆ సిద్ధాంతాలని దూరం కాకుండా పేదవాడి సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం తెలుగువాడు ఎక్కడున్నా సరే ఎత్తుక్కొని వెళ్ళి పనిచేసే పార్టీగా తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిందంటే ఆ స్ఫూర్తి నింపిన మహానాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క ఆలోచన విధానం నుంచి పుట్టిన పార్టీ. అలాగే ఈ నాలుగు దశాబ్దాలుగా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని ఆటుపోట్లు, ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఈ పార్టీని ఎంత సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారో చూస్తూ ఉన్నాం. ఎక్కడా కూడా పార్టీ సిద్ధాంతం డిబేట్ కాకుండా అధికారంలో ఉన్న, అపోజిషన్లో ఉన్న నిత్యం ప్రజల పక్షాన పోరాడుతూ ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీకి, ఒక ప్రాంతీయ పార్టీకి కోటి మందికి పైగా సభ్యులున్న పార్టీ మన భారతదేశంలో ఏ ప్రాంతీయ పార్టీకి లేదు. అలాగే కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి కార్యకర్తల బాగోగులు చూసే పార్టీ ప్రపంచంలో ఏ పార్టీ లేదు, ఒక తెలుగుదేశం పార్టీ ఉంది. ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఏ ఒక సమున్నత ఆశయం కోసం ఆ రోజు ఎన్టీఆర్ గారు పార్టీ పెడితే దాన్ని మాటలతో కాదు చేతలతో ఎన్నో సందర్భాల్లో నిరూపించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఈ పార్టీ ఎన్ని ఆటుపోట్లు ఉన్నా సరే తట్టుకొని నిటారుగా నిలబడి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక భరోసా అందిస్తూ ఉంది. యువ నాయకుడు నారా లోకేష్ గారు కార్యకర్తల సంక్షేమం ఒక లక్ష్యంగా పెట్టుకొని వారికి ఏ చిన్న ఇబ్బంది ఉన్నా సరే కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఒక ప్రణాళికబద్ధంగా ఈ కొత్త తరానికి ఒక యువ నాయకుడిగా ఆయన వెళ్తున్న విధానం మనం ఒకసారి గమనిస్తే మనకి వారి తాతగారిలోని ఎన్టీఆర్ గారిలోని ఆ శక్తిని పుణికిపుచ్చుకొని చంద్రబాబు నాయుడు గారి ఆలోచన నుంచి శక్తిని వడిచిపట్టి ముందుకెళ్తా ఉన్నారు లోకేష్ బాబు గారు. ఈరోజు మన నియోజకవర్గంలో యాభై ఎనిమిది వేల పైగా ఈరోజు పార్టీ మెంబర్స్ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ క్రియాశీలక సభ్యులు తొంభై ఐదు పంచాయతీల్లో యాభై ఎనిమిది వేలకు పైగా మన నియోజకవర్గంలో ఉన్నారు. వీరందరికీ ఏదైనా సరే ప్రమాదం జరిగితే వీళ్ళు ఎవరికైనా సరే వారికి ఐదు లక్షల రూపాయలు మన పార్టీ తరఫున ప్రమాద బీమా కల్పించబడుతుంది. అలాగే మన పార్టీ ఎన్నో సంవత్సరాలుగా ఎన్టీఆర్ మోడల్ స్కూల్స్ నిర్వహిస్తూ ఉంది. మన పార్టీలో పనిచేస్తూ తల్లిదండ్రులు కోల్పోయిన చిన్నారులకి విద్యను అందించేదానికి అండగా ఉండేదానికి ప్రతి సంవత్సరం వేలాది మంది పిల్లల్ని చదివించి ప్రయోజకులుగా చేసి సమాజంలో మంచి పౌరులుగా తీర్చిదిద్ది వెళ్తూ ఉంది. అలాగే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర నుంచి ఎన్నో చోట్ల ఈ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కానీ మంచినీటి పథకాలు కానీ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా నెలకొల్పటమే కాకుండా ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా సరే మన చంద్రబాబు నాయుడు గారి సతీమణి శ్రీ భువనేశ్వరి గారు వారు బాధ్యత తీసుకొని ట్రస్ట్ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఇదంతా మనం చూస్తే ఇదంతా ఒక వసుదైక కుటుంబం లాగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అధినాయకుడు ప్రతి ఒక్కరూ ఒక కుటుంబంలాగా, ఒక కుటుంబ సభ్యుడుకి ఏ రకంగా అయితే యోగక్షేమాలు చూస్తామో ఆ రకంగా ఈ పార్టీ మనల్ని తయారు చేసింది. అందుకే మనం అందరం కూడా ఎవరి హోదాలో ఉన్నప్పటికీ ఒక కార్యకర్త అయినా, గ్రామ నాయకుడైనా, మండల నాయకుడైనా, నియోజకవర్గ నాయకుడైనా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఎవరైనా సరే మన బాధ్యతని మనం గుర్తెరిగి ఏదైతే మన ఫిలాసఫీ, తెలుగుదేశం పార్టీ ఫిలాసఫీ ఉందో దాన్ని కనుక మనం అడాప్ట్ చేసుకున్నట్లయితే మన మీద ఆధారపడిన వ్యక్తులు కానీ, లేకపోతే మనకి బాధ్యత ఇచ్చిన పార్టీ కానీ ఎప్పుడూ కలకల్లాడుతూ ఉంటుంది. దానికి మనం చిత్తశుద్ధితోనే చిత్తశుద్ధితో పనిచేస్తేనే అది సాధ్యపడుతుంది. ఈరోజు మనకి గత ఐదు సంవత్సరాలు పార్టీ పెట్టిన తర్వాత ఎప్పుడు కూడా ఇంత ఒత్తిడికి మన పార్టీ గురి కాలేదు. ఒక విధ్వంసకరమైన ఆలోచనలు ఉన్న వ్యక్తి, ఒక విద్వేషపూరిత మనస్తత్వం ఉన్న వ్యక్తి, వ్యవస్థలంటే లెక్కలేనితనం ఉన్న వ్యక్తి, ఒక కరుడు కట్టిన ఆర్థిక ఉగ్రవాది జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి ఎక్కువ అధికారంతో ప్రజలు అప్పచెప్పేటప్పటికీ ఆ కుర్చీలో కూర్చున్న దగ్గర నుంచి మనల్ని తొక్కడం మొదలుపెట్టాడు. సరే, మనం బాధలు భరిస్తా భరించాం, లేకపోతే ఇబ్బందులను ఎదుర్కొంటాం, అది మనకు సంబంధించిన అంశం అయితే అతను ప్రజలను కూడా విపరీతంగా ఇబ్బంది పెట్టాడు. ఆ ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంతో ప్రేమతో, ఇష్టంతో ఓట్లేసిన ప్రతి వ్యక్తికి ఆయన కక్ష తీర్చుకున్నాడు. ఎన్నో రకాలుగా వారిని నష్టపరిచాడు, మానసికంగా వేధించారు, ప్రజల్ని వేపుకు తింది ఒక రకంగా ప్రభుత్వం. అలాంటి పరిస్థితుల్లో మన మనకి ఇబ్బంది ఉంది అయినా సరే ప్రజలకున్న ఇబ్బందిని, ప్రజలకున్న బాధని దృష్టిలో పెట్టుకొని మన అధినాయకుడి దగ్గర నుంచి సాధారణ కార్యకర్త దాకా ఎవ్వరూ కూడా ఒక్కళ్ళు కూడా అదరలేదు, బెదరలేదు. నిత్యం ప్రజా పోరాటాల్లో నిమగ్నమై గత ఐదు సంవత్సరాలు ప్రజల మధ్య ఉన్నాం. మీ అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిది అధికారం కోల్పోయిన ఐదు నెలలకే ఒక మత్స్యకార మహిళ మన మోటుపల్లి రుద్రమాంపురంలో మన పద్మ అనే ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తని ఆ రోజు అతి కిరాతకంగా చంపేస్తే అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి వారికి ఇద్దరు పిల్లలుంటే ఆ పిల్లల్ని అడాప్ట్ చేసుకొని బ్రహ్మాండంగా చదివిస్తూ ఇప్పటికీ ఆ పిల్లల యోగక్షేమాలు చూస్తూ ఉన్నారు. అలాగే తర్వాత జరిగిన పంచాయతీ ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం కూడా ఒక భయానకమైన వాతావరణాన్ని సృష్టించి చాలా ఊర్లలో నామినేషన్ కూడా వేయలేని పరిస్థితి కల్పించి ప్రజలు మంచి చేయమని అధికారాన్ని అప్పచెబితే దాన్ని అడ్డగోలుగా వాడి ఆ రోజు ఆ ప్రభుత్వాన్ని మనం చూసాం. అలాంటి పరిస్థితుల్లో కూడా మనం మన నియోజకవర్గంలో దాదాపు పదిహేను పంచాయతీలు, మనం పద్దెనిమిది పంచాయతీల దాకా బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొని ఆ రోజు ప్రభుత్వానికి ఎదురీడి ఈ నియోజకవర్గంలో ప్రజలు గెలిపించారు. ఈరోజు ఇక్కడ మన సర్పంచ్ ఉన్నాడు, చిన్న చినగంజాం మండల మండలంలో చినగంజాం హెడ్ క్వార్టర్లో మన సర్పంచ్ ఉన్నాడు. అపోజిషన్లో ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే గట్టిగా నిలబడి పోరాడి సర్పంచ్ని గెలిపించుకోవడమే కాకుండా మన పార్టీకి ఒక బాధ్యతగా పనిచేసి మంచి పేరు ప్రఖ్యాతులు మన వాళ్ళు తీసుకొచ్చారు. ఈ రకంగా ఆ రోజు మన నియోజకవర్గానికి అమరావతి ఉద్యమం వస్తూ ఉంటే దాంట్లో మనందరం పార్టిసిపేట్ చేసి మన సంఘీభావాన్ని తెలియజేస్తే ఆ రోజు.